ప్రియమైన మిత్రులారా, నిజంగా కంచె చేనుకు మేస్తే అనే చందంగా అంటే ఒకసారి ఆలోచించండి. మన ఒక సోదరి ఒక కొటేషన్ రాశారు, ఆమె పేరు ధనలక్ష్మి. కంచె చేను మేస్తే అంటే రక్షించే వారే భక్షిస్తే, క్షమించే వారే శిక్షిస్తే, వరాలిచ్చే వారే శాపమిస్తే, కాపాడే వారే కాటేస్తే, అదే విధంగా దప్పిక తీర్చే నీరు ఆవిరైతే, ఆరని నిప్పు రాజేసే మంటలైతే, ఊపిరిచ్చే గాలి ఉక్కిరి బిక్కిరి చేస్తే ఏముంటుంది ఆలోచించండి మిత్రులారా. కాబట్టి మనము కష్టపడి సంపాదించిన సొమ్ము బ్యాంకులో పెట్టి బ్యాంకులో గినక భద్రత ఉంటదని మనం ఆలోచించినట్టయితే ఇంతవరకు వస్తున్నటువంటి వివిధ రకాల మోసాలలో సైబర్ మోసాలు లేదా అంటే డిజిటల్ గా వాళ్ళు మనంతరం మనకు ఫోన్ చేసి ఓటీపీ అడగటం, దాని ద్వారా డైరెక్ట్ గా మన అకౌంట్ నుంచి వాళ్ళ అకౌంట్ పోవటం, అదే విధంగా అంటే వివిధ రకాల దోపిడీకి మనుషులు తెగబడటం, సైబర్ నేరాలు, సైబర్ క్రైమ్ అని వివిధ రకాలుగా మనకు తెలియకుండా మన డేటాను వాళ్ళు తీసుకోవటం, కేవలం సెల్ నంబర్ తెలిసినా కూడా అంటే పాన్ కార్డు రకరకాల మాధ్యమాల ద్వారా మనల్ని మోసం చేస్తూ ఉంటారు. కానీ అందులో కొత్త కోణం నా దగ్గర వచ్చింది వీడియో, మిమ్మల్ని చూపాలనే కోణంతోనే ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే 500 రూపాయల కట్ట 10 కట్టలని వాళ్ళు ప్యాక్ చేసి ఇచ్చే క్రమంలో ఏ విధంగా మోసం చేస్తున్నారో కళ్ళకు కట్టినట్టు ఈ వీడియోలో కనబడుతుంది మిత్రులారా. అంటే చూడండి, మనకు బ్యాంకు వాళ్ళ నుండి రక్షణ, అది ప్రైవేట్ బ్యాంకు కానీ ప్రభుత్వ రంగ బ్యాంకు కానీ ఏ బ్యాంక్ అయినా కానీ బ్యాంకులో ఉన్నట్టయితే మన సొమ్ముకు రక్షణ, అధిక భద్రత అనే భావంతోనే మనము బ్యాంకులను ఆశ్రయిస్తూ ఉంటాం. బ్యాంకులలో ఖాతాలు తెరుస్తూ, బ్యాంకులలో భద్రపరుస్తూ, బ్యాంకుల ద్వారా మన పొదుపుని మనము జమ చేస్తూ ఉంటాము. కానీ అదే బ్యాంకు అంటే చూడండి, మన సొమ్ముని భద్రపరిచి మళ్ళీ చక్కగా మనకు ఇవ్వాల్సిన బ్యాంకు దగ్గరనే, అది ఇంతకుముందు చెప్పినట్టు ప్రైవేట్ బ్యాంకు కావచ్చు, ప్రభుత్వ రంగ బ్యాంకు కావచ్చు, ఏదైనా కానీ ఎలా మోసం జరుగుతుందో చూడండి. కట్టాల లెక్కింపు మనం ఒక్కసారి కనుక వాళ్ళు ఇచ్చింది మనము జాగ్రత్తగా పరిశీలించగా, జాగ్రత్తగా చూసుకోకుండా బాగానే ఉంది, సీల్ చేసి ఉందని ఒక్కసారి మనము బ్యాంక్ గేట్ దాటి బయటికి పోయిన తర్వాత మీ మాట నా మాట మన మాట ఎవరు వినరనేది నిత్య సత్యం. కాబట్టి ఇట్లాంటి మోసాలు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ జాగరూకతతో మీ సొమ్మును మీరే కాపాడుకోవాలి. బ్యాంకులో డ్రా చేసేటప్పుడు ఇటువంటి మోసాలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే మీరు ఓపెన్ చేసి జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత పోవాలి. చూశారండి, ప్యాక్ చేసే క్రమంలో ఎలా చేశారు, చూడటానికి ముద్దుగా కొత్త నోట్లు, కొత్త కట్టలు మంచిగా సీల్ చేసి ఉందనే ధోరణి మనం భ్రమ కలుగుతుంది. కానీ ఇటువంటి మోసాలు అక్కడక్కడ జరుగుతున్నాయని సోషల్ మీడియాలో వైరల్ గా వీడియో వస్తుంది కాబట్టి నేను నా ద్వారా మీకందరికీ తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్న మిత్రులారా. ఇటువంటి సమాచారాన్ని దాదాపు ప్రతి ఒక్కరికి మనతో పాటు మన మిత్రులతో పాటు ప్రతి ఒక్కరికి చేరే విధంగా మీరు కూడా చేస్తారని, ఇటువంటి మోసాల బారిన ఎవరు పడకుండా ఉండాలంటే మీరు మనమందరూ జాగ్రత్తతో ఉండటం ఒక ఎత్తు అయితే, బ్యాంకు నుండి డ్రా చేసిన పైసలను జాగ్రత్తగా పరిశీలించిన తర్వాతనే బ్యాంకు గేట్ దాటి బయటికి వెళ్ళాలి. లేకుంటే ఒక్కసారి గినక మనము బ్యాంకు గేట్ దాటిపోయిన తర్వాత నీ మాట నా మాట ఎవరు వినకపోక మళ్ళీ తర్వాత చిక్కుల్లో మనమే పడతాము. ఎటువంటి చిక్కులు? మళ్ళీ మనకు జరిగిన మోసాల నుండి బయటపడటానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేయాలి, లీగల్ గా పోవాలి, అవసరమైతే పోలీసులను ఆశ్రయించాలి, మళ్ళీ చాలా కొత్త కోణంలో ప్రయత్నం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ పరిశీలించి నిశితంగా గమనిస్తూ బ్యాంకులో లావాదేవీలు చేయాలని, అమౌంట్ డ్రా చేసే క్రమంలో మీకందరికీ జాగరూకత కొరకే ఈ వీడియో అని తెలియజేస్తూ మీ POWER KOTESWARA RAO. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.